Hello everyone, welcome to C S B I A S Academy. I am R S Reddy. ఇవాల్టి ఈనాడు ఎడిటోరియల్ పేజీలో సంస్కరణలతోనే సుసంపన్నం అనే టైటిల్తో వచ్చిన ఈ ఆర్టికల్ని ఇప్పుడు మనం డిస్కస్ చేస్తాము. ఈ ఆర్టికల్ దేనికి సంబంధించింది అంటే, రీసెంట్గా ఆత్మనిర్భర్ భారత్ అభియాన్లో భాగంగా ఇండియన్ గవర్నమెంట్ డిఫెన్స్ సెక్టార్కి సంబంధించి, రక్షణ రంగానికి సంబంధించి కొన్ని రిఫార్మ్స్, సంస్కరణలని తీసుకొచ్చింది కదా. ఆ సంస్కరణలు రక్షణ ఉత్పత్తులు భారత్లో తయారీని ఎట్లా వేగవంతం చేస్తాయి, అట్లాగే ఇది ఎందుకు, ఈ రిఫార్మ్స్ ఎందుకు అవసరం అనే అంశాలను బేస్ చేసుకొని రాసినటువంటి ఆర్టికల్ ఇది. దీన్ని ఇప్పుడు మనము డీటెయిల్డ్గా డిస్కస్ చేస్తాం. ముందు రక్షణ రంగంలో తీసుకురానున్నటువంటి కీలకమైన సంస్కరణలన్నీ ఒకసారి చూస్తే, ఇప్పటివరకు రక్షణ రంగంలో ఆటోమేటిక్ వే ద్వారా కేవలం నలభై తొమ్మిది శాతం విదేశీ పెట్టుబడులకు మాత్రమే అనుమతి ఉంది. ఇప్పుడు కొత్త ప్రతిపాదన ఏంటి అంటే డెబ్బై నాలుగు శాతానికి ఈ విదేశీ పెట్టుబడులను పెంచడం. ఆటోమేటిక్ వేలో గతంలో ఉన్నటువంటి నలభై తొమ్మిది శాతం నుంచి ఇప్పుడు కొత్తగా డెబ్బై నాలుగు శాతానికి విదేశీ పెట్టుబడులను అనుమతించడం అనేది రక్షణ రంగంలో చేపట్టబోతున్న భారీ సంస్కరణ. అట్లాగే రెండో సంస్కరణ, రెండో రిఫార్మ్ ఏంటి అంటే ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ బోర్డుని కార్పొరేటీకరణ చేయడం. సో ఈ రెండు అంశాలు ఈ రెండు అంశాలు భారత్లో తయారీకి, దేశీయ రక్షణ పరిశ్రమకు సంబంధించి భారత్లో తయారీకి మెరుగైన అవకాశాలు కల్పిస్తాయని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే ప్రస్తుతం మనం రక్షణ వస్తువులకు సంబంధించి, డిఫెన్స్ ప్రోడక్ట్స్కి సంబంధించి దిగుమతులపైనే ఆధారపడుతున్నాం. ఇతర దేశాల నుంచే దిగుమతి చేసుకుంటున్నాం. రెండు వేల పదిహేను పంతొమ్మిది సంవత్సరాల మధ్య భారత్ ఈ దిగుమతులలో రక్షణ సంబంధమైన ప్రోడక్ట్స్కి సంబంధించి ఇంపోర్ట్స్లలో భారత్ ప్రపంచంలోనే రెండో స్థానంలో నిలిచింది. అంటే మనము దిగుమతుల పైన ఏ స్థాయిలో ఆధారపడి ఉన్నామన్న విషయాన్ని ఇది స్పష్టం చేస్తుంది. సో ఈ నేపథ్యంలో ఈ దిగుమతులు తగ్గించాలి అంటే ఏం చేయాలి? ఏం చేయాలి అంటే భారత్లోనే ఉత్పత్తి పెంచాలి. సో భారత్లోనే ఉత్పత్తి పెంచాలి, మనమే స్వయం సమృద్ధిగా ఏర్పడాలి అంటే దీనికి కొన్ని లిమిటేషన్స్ ఉన్నాయి. ఆ లిమిటేషన్స్ ఏంటి అంటే మనకు భారత్లో ఈ డిఫెన్స్ ప్రోడక్ట్కి సంబంధించి సుస్థిరమైన పరిణితి చెందినటువంటి రక్షణ తయారీ మౌలిక వ్యవస్థ లేదు. అంటే సింపుల్గా చెప్పాలంటే సరైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు వీటి తయారీకి సంబంధించి. కాకపోతే మనం స్పేస్ టెక్నాలజీలో రాణిస్తున్నాము, ప్రపంచ స్థాయి గన్స్ తయారు చేసుకుంటున్నాము, క్షిపణులు తయారు చేసుకుంటున్నాము. అయినా ఇంకా మనం ఈ రక్షణకు సంబంధించిన ప్రోడక్ట్స్, డిఫెన్స్ ప్రోడక్ట్స్కి సంబంధించి ఇంకా సాధించాల్సింది చాలా ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మోడర్న్ డ్రోన్స్ కానివ్వండి, అట్లాగే అడ్వాన్స్డ్ వార్ ట్యాంక్స్ కానివ్వండి, అంటే ఈ యుద్ధ ట్యాంకులు కానివ్వండి, ఇట్లాంటి వాటికి సంబంధించిన టెక్నాలజీ, అధునాతనమైన టెక్నాలజీ మనకు కావాలి. సో మనకు ఇవి కావాలి అంటే విదేశీ పెట్టుబడులు అట్లాగే విదేశీ భాగస్వామ్యం అవసరం అవుతాయి. ఈ నేపథ్యంలోనే భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి కీలకమైన చర్య ఏంటి అంటే ఇండియన్ గవర్నమెంట్ తీసుకున్నటువంటి తీసుకోబోతున్నటువంటి మేజర్ రిఫార్మ్, విదేశీ పెట్టుబడులని ఆటోమేటిక్ వే ద్వారా డెబ్బై నాలుగు శాతం రక్షణ రంగంలో కూడా విదేశీ పెట్టుబడులని డెబ్బై నాలుగు శాతం అవకాశం కల్పించడానికి భారత ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. సో ఇలా చేయడం వల్ల అంతర్జాతీయంగా ఉన్నటువంటి పెద్ద పెద్ద సంస్థలు మన దేశంలో రక్షణ ఉత్పత్తుల్లో పెట్టుబడులు పెడతాయి. దాని ద్వారా అప్పుడు మనం దిగుమతుల మీద ఆధారపడడం తగ్గుతుంది. దాంతో భారత్లో స్వయం సమృద్ధి నెలకొనే అవకాశం ఉంటుంది ఈ రక్షణ సంబంధమైన ఉత్పత్తులకు సంబంధించి. సో ఒకేసారి అయితే దిగుమతుల నిలిపివేత సాధ్యం కాదు. కాకపోతే లాంగ్ రన్లో అంటే దీర్ఘకాలంలో ఇట్లాంటి చర్యల వల్ల మెరుగైన ఫలితం ఉంటుంది. సో ఇప్పటి వరకు మనం ఒక రిఫార్మ్ గురించి డిస్కస్ చేశాము. రక్షణ రంగంలో డెబ్బై నాలుగు శాతం ఎఫ్డిఐలను ఆటోమేటిక్ వే ద్వారా అనుమతించడానికి సంబంధించి, దానివల్ల కలిగే ప్రయోజనానికి సంబంధించి. నెక్స్ట్ ఇప్పుడు ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ బోర్డ్కి సంబంధించిన రిఫార్మ్ ఏంటో ఇప్పుడు ఒకసారి డిస్కస్ చేద్దాం. ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ బోర్డ్ కార్పొరేటీకరణ గురించి చూస్తే, ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ బోర్డ్ దాదాపు రెండు వందల సంవత్సరాల చరిత్ర ఉన్న సంస్థ ఇది. దీని పర్యవేక్షణలో దేశవ్యాప్తంగా నలభై ఒకటి ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలు పనిచేస్తున్నాయి. ఇవి భారత్లో దేశీయంగా రక్షణ వస్తువుల తయారీకి తోడ్పడతాయి. సో ఇవి తయారు చేసే వస్తువులపైన, వీటి నాణ్యత పైన విమర్శలు వెల్లువెత్తాయి గతంలో. అట్లాగే ఆయుధ ఉత్పత్తుల సామాగ్రి పైన కూడా ఆరోపణలు వినిపించాయి. ఈ నేపథ్యంలోనే భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటి అంటే, దీనిని కార్పొరేటీకరణ చేపట్టడం ద్వారా ఈ సంస్థ సామర్థ్యాన్ని పెంచాలని ప్రయత్నిస్తుంది భారత ప్రభుత్వం. సో ఇప్పుడు డిఫెన్స్ రంగంలో కీలకంగా ఒకటేమో విదేశీ పెట్టుబడులు, రెండోదేమో ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ బోర్డు కార్పొరేటీకరణ. సో ఈ రెండింటిని చేపట్టడం ద్వారా మన దేశంలో మెరుగైన రక్షణ ఉత్పత్తులను తయారు చేసి స్వయం సమృద్ధి సాధించే ప్రయత్నం చేస్తుంది ఇండియన్ గవర్నమెంట్. ఇది రక్షణ రంగంలో చేపట్టినటువంటి కీలక సంస్కరణలకి సంబంధించిన అంశాల విశ్లేషణ. Thank you.